ఈ ఇల్లెవరిది? కొత్త ఇల్లు భలే కట్టారు.
ఆ ముద్దోడిదే.
అబ్బా,
అబ్బాయింది, వాడికి పెండ్లి సంబంధాలు కూడా చూస్తున్నారే.
వాడికి పిల్లని కూడా ఇస్తారంటే వాణ్ణి గోల గోల చేసి పోవాలా. పదవే.
మనకెందుకు రావే.
కాదే, నన్ను బళ్ళో ఏమి గోల చేసేవాడని వాడి సంగతి తేలవాలా.
వద్దు రావే.
నోరు మూసుకుని నా ఎంబడ్రా. ఒరే మొద్దోడా, తలుపు తీయరా.
రాయి తీసుకొని బొక్క పెడతా, నన్ను ముద్దోటంటావా?
ఏరా, నన్ను బొక్క పెడతావా?
వామ్మో లలిత అమ్మాయో నువ్వా? అమ్మమ్మ, అప్పుడు చాలా కిందట లలిత అమ్మాయి వచ్చిందమ్మో.
ఏం లలిత, బాగున్నావా? చానాళ్లకొచ్చావు. పిల్లలెంతమంది?
నాకింకా పెళ్ళే కాలా.
పిల్లలు పుట్టుంటారే, అమ్ముకొని ఉంటది.
పళ్ళు రాలిపోతాయి రాస్కెల్.
అవును, ఇప్పుడు దాకా పెండ్లెందుకాలా?
చాలా సంబంధాలొచ్చి వెనక్కిపోయినాయి.
ఎందుకని?
సంబంధానికి మామూలుగానే వస్తారు. ఆస్తి బోలెడు ఉండే నేనొక్క పిల్లనే అయితిని. వాళ్ళిష్టం వచ్చినట్లు కట్నాలు అడుగుతున్నారు. మా నాయని కోపం వచ్చి ఎల్లిపోమ్మంటాడు.
అట్లనుకుంటే ఆడపిల్ల ఈ రోజుల్లో కట్నాలు లేకుండా బయటికి పోవడమే.
అవునమ్మో, మందు లేకపోతే ప్రాణం పైకి పోద్ది, మనీ ఉంటే ఆడపిల్ల బయటికి పోద్ది.
అవును లలిత, మా అబ్బాయిని చేసుకోకూడదు?
చీ, ఈ మొద్దన్నా చేసుకోవటం తపాళ ముఖం.
నీ కాడికి అందగాడే, మా అబ్బాయికి ఏం తక్కువని?
వామ్మో లలిత నాకొద్దే, కోపం వస్తే మనిషి బొడ్లో పెట్టుకుంటది.
చి ఊరుకోరా.
నేను పోతున్నానమ్మా.
ఏంటి మా అబ్బాయి సంగతి?
ఏమో నాకు తెలీదు, మా నాయన్ని అడుక్కోండి.
అరే పొద్దుగూకింది, లలితమ్మాయిని అక్కడ దాకా వదిలిపెట్టారా?
రామ్మాయో వెళ్దాం.
ఏరా, నీకు నేను కావాలా పెండ్లికి?
ఏమో నాకు తెలీదు, మమ్మని అడుక్కోపో.
తెగ సంబంధాలు చూస్తున్నారంటగా, కట్నాలు లక్షలు లక్షలు, నత్తిదాన్ని మూగిదాన్ని, అంతకాడికి నీ ముఖానికి ఇంకెవరు దొరుకుతారు?
నచ్చిదాన్ని ముగిదానన్నా మేము చూస్తున్నాం, అసలు నిన్ను ఎవడు చూడటం లేదుగా.
అరే మొహం పగులుద్ది, జాగ్రత్త. నాకే బోలెడాస్తుంది, కొండ మీద కోతి దిగొచ్చుద్ది.
అబ్బో, కోతి మీద పోయింది బుద్ధి, వద్దు, కుక్కం చేసుకో, వాకిట్లో ఉంటది.
నీ మొహం మీద వాటి మొహాలే బాగుంటాయి. ఆ ముఖం ఆ కన్ను చూడు ఎట్లా పుట్టిందో.
ఏ నా కనుకే, నాది రాజకీయ కన్ను.
రాజకీయ కన్నా అదెట్లా ఉంటది?
జనాన్ని చూడదు, ఎప్పుడు జేబులు చూస్తుంటది. ఏమి నవ్వది, మొగుడు ముంచె నవ్వు.
ఏయ్, పళ్ళు రాల్తాయి, నాది వరాల నవ్వు.
వరాల నవ్వు కాదది, ఎలక్షన్లో ఓడిపోయినాడు ఏడవలేక నవ్వుతుంటాడే ఆ నవ్వు అది.
ఏయ్ మొద్దోడా, ఇరగదీస్తా నిన్ను.
నిన్ను ఇంటి దాకా వదిలిపెట్టను బా.
మొద్దు మొద్దు, చీకటిగా ఉంది, పోబాకరా.
మరే ఒక మాట అడగనా?
ఏం మాటది అడుగు.
మరే నన్నే పెళ్లి చేసుకుంటావా?
ఈ మాటేనా? ఏదో అనుకున్నా, చేసుకుంటాలే.
నిజంగానా?
నిజంగా.
ఒట్టే అట్టకాదమ్మాయో, ఒట్టేసి గిల్లాలా.
ఒట్టు.
సరే గిల్లా.
అమ్మా అమ్మా నాకు పెళ్ళి అయిపోద్ది, అబ్బాయి పుట్టి ముఖ్యమంత్రి అయి బియ్యం కిలో రూపాయి అమ్మిస్తాడు, జనాన్ని కరువు పోయి ఎవరి అబ్బాయి ఏ తండ్రి కన్నాడని చెప్పుకుంటుంటే ముద్దబ్బాయి కొడుకు అని తెలిసినప్పుడు నా స్వామి రంగా అమ్మో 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 అమ్మో.
మురిగుంట్లో పడ్డావు పడు, బుద్ధి రావాలా. పెళ్ళా ముఖ్యమంత్రా, మురిగుంట్లోనే పడిచావు. ఛీ!
చీకట్లో చేసుకుంటానని వెళ్తురు బాగానే వెళ్తున్నావా? అమ్మాయో నా పెళ్లి, పెళ్లి అమ్మాయో పెళ్లి పెళ్లి.
కట్నం లేకపోతే మా నాన్న అడుక్కోపోండి అంతే.
అమ్మా
అమ్మో అమ్మో, ఇదేందిరా ఒంటి నిండా బురద, ఏడబడ్డావురా?
లలిత అమ్మాయితో పోతూ పెళ్లి సంగతి ఎత్తంగానే బురదలో నెట్టిందే.
పెండ్లేందిరా?
ఆ అమ్మాయి అడిగిందే, కట్నం లేకపోతే చేసుకుంటాను మా నాయనతో మాట్లాడమంది. అమ్మా చాలా ఆస్తి ఉందంటమ్మా.
వాళ్ళ నాయన మనకిస్తాడంట్రా, కట్నం లేకుండా ఎట్లరా?
నీకేం తెలిసే, ఇప్పుడు దేశంలో ఎవరైనా ముందు పిల్ల నచ్చితే మా కట్నం వద్దు అంటారు, పెళ్లి రోజు కట్నం కావాలని పేచి పెట్టుకుంటారు. ఇక సచ్చినట్లు అడిగినంత ఇయ్యాల్సిందేగా. అదమ్మా నా ఆలోచన.
అబ్బా భలే ఉందిరా ఆలోచన, ఏమి తెలివిరా నీది.
మరి ఏమనుకున్నా నాది రాజకీయ తెలివే. ఓటుకొచ్చినప్పుడేమో కొత్తలు కట్టిస్తామంటారు, సీటు రాగానే ఉండలు పీకేస్తారు.
సరే ఇవ్వేళే పోదాం కాని.
నేను రెడీ లలిత దగ్గరకు.
ఉండయ్యా, దేవుడికి దండం పెట్టుకెళదాం.
అమ్మ ఆగు, వాళ్ళిద్దరు వస్తున్నారే.
వాళ్ళకేమిరా?
ఆయన ఎవరని ఇంటికాడ పెళ్ళాం బిడ్డలు పస్తులు పడి సస్తుంటే ఉంచుకున్న దాన్ని తీసుకెళ్లి పుణ్యక్షేత్రాలు చూపించడానికి పోతున్నాడు పనికిమాలిన ఎదవ.
ఛీ రారా.
పదా
అమ్మా లలిత, ఎవరా వచ్చేది? మన ఇంటికి లాగే ఉంది చూడమ్మా.
నాన్నో వీళ్లేనే చెప్పింది, వస్తున్నారు. కట్నం లేకుండా నన్ను చేసుకుంటానన్నారు.
నిజమేనా అమ్మా?
నిజమే నాన్నా.
అమ్మో, ఆయిల్లేనే చూడవే, ఆ డాబాలు బండ్లు ఎన్ని ఉన్నాయో చూడమ్మో.
ఒరేయ్ జాగ్రత్త.
రండి రండి, కుర్చీల మీద కూర్చోండి. కాఫీ తాగుతారా కొబ్బరి బొండాలా?
వద్దండి, తాగే వచ్చాం. మేం వచ్చిన సంగతి అమ్మాయి చెప్పే ఉంటదనుకుంటాను.
చెప్పింది చెప్పింది. బోలెడు ఆస్తి, జీతగాళ్ళు అంతా ఉంది, పిల్లొక్కతే.
విన్నాను, అబ్బాయి అమ్మాయి ఒకే బళ్ళో చదివారంట, మంచి స్నేహితం కూడా.
చదువుకుంది కదో, కట్నం ఇచ్చి చేసుకోవడం దానికి ఇష్టం లేదు. బోలెడు సంబంధాలు వచ్చినాయి, ఒక్కతే ఆస్తుండా. అయినా కట్నం రొక్కంగా వాళ్ళు అడిగినంత ఇస్తే గాని పెండ్లి చేసుకోమని తిరిగిపోతున్నారు.
మా అబ్బాయి నచ్చాడా బాబు?
అబ్బాయికేం ఈడు జోడు బాగుంది, అమ్మాయిని కూడా చూసుకోండి.
అమ్మాయికే బంగారు బొమ్మ.
మరి అబ్బాయికి అమ్మాయికి నచ్చాలగా,
అబ్బాయికి నచ్చే వచ్చామండి.
మరి అమ్మాయిని కూడా అడగాలగా.
మరి అడగండి లోపలికెళ్ళి.
అమ్మా ఏంటి నీ ఉద్దేశం? అబ్బాయికి చదువు ఎక్కువ లేదు.
చేసుకుంటా, చదువు లేకపోయినా భలే తెలివి కలవాడు.
ఏమన్నదండి అమ్మాయి?
అమ్మాయికి ఇష్టమే, మరి పండు పసుపు.